నమస్తే, welcome to Political Bridge. Chandrababu Naidu గారు అమరావతిని ఇంకెవ్వరూ అడ్డుకోలేరు అని చెప్తున్నారు కదా, అసలు అమరావతిని ఎవరు అడ్డుకుంటున్నారు? అమరావతిని అభివృద్ధి కానివ్వకుండా చంద్రబాబు నాయుడు గారు కదా ఇప్పుడు చేస్తుంది. ఎలాగో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు నా వల్ల కాదు అమరావతిని అభివృద్ధి చేయడము, అన్ని లక్షల కోట్ల అప్పులు తీసుకొచ్చి నేను అమరావతిని అభివృద్ధి చేయలేను అని చెప్పేసి అమరావతిని నాశనం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. దానికి ప్రజలు కూడా బుద్ధి చెప్పారు. పదకొండు సీట్లు ఇచ్చి అసలు ప్రతిపక్ష హోదా లేకుండా చేశారు జగన్మోహన్ రెడ్డి గారిని. మళ్ళీ రాజధాని విషయంలో మాట్లాడాలంటే భయపడే విధంగా ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి తీర్పిచ్చారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అమరావతిని అభివృద్ధి చేస్తాము, అమరావతిని ప్రపంచ స్థాయి రాజధానిగా తీర్చిదిద్దుతాము అని చెప్పేసి అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపుగా ఆరు నెలల కాలం పాటు అసలు అమరావతిలో ఇంచి పని కూడా చేయలేదు. ఆ పెరిగిన కంప చెట్లు ఏ విధంగా ఉన్నాయో అదే విధంగా ఆరు నెలల పాటు అలానే ఉన్నాయి. మళ్ళీ వర్షాలు, ఒక పక్క వర్షాలు కూడా అడ్డం పడుతూనే ఉన్నాయి. వర్షాలు పడడం వల్ల అమరావతిలో కూడా చాలా నెలల కాలం పాటు పనులు కూడా జరగలేదు. ఇది మనందరికీ తెలిసిన విషయమే కదా. కాకపోతే కంప చెట్లను తీయడానికి దాదాపుగా మూడు నాలుగు నెలల సమయం తీసుకున్నారు. ఇప్పుడు మళ్ళీ యథావిధిగా అక్కడక్కడ చాలా చోట్ల కంప చెట్లు ఉండనే ఉన్నాయి అమరావతిలో. ఇంకా ఇంకా అమరావతిలో డిసెంబర్ నెలలో మొదలు పెడితే అసెంబ్లీ భవనాలకి మరియు హైకోర్టుకు తీసిన రాఫ్ట్ ఫౌండేషన్ వేసిన ఆ గుంతల్లో నీళ్లు ఉన్నప్పటికీ రెండు మూడు నెలలు, దాదాపుగా రెండు నెలల కాలం పాటు ఆ గుంతలలో నీళ్లు తోడడానికే సమయం తీసుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ వర్షాలు పడేసరికి మళ్ళీ గుంతల్లో నీళ్ళు వచ్చి మళ్ళీ వాటర్ తోడేసి ఈ పనులే జరుగుతున్నాయి. కానీ అసెంబ్లీ భవనాలకి మరియు సెక్రటేరియట్ భవనాలకి, హైకోర్టు భవనాలకి వీటన్నిటికీ ఆ గుంతలు తీసిన దానికే నీళ్లు తోడుతున్నారే కానీ అసలు అక్కడ ఇప్పటి వరకు రాఫ్ట్ ఫౌండేషన్ వేశారు కదా, మరి అక్కడ నిర్మాణాలు ఏమన్నా మొదలు పెట్టారా? కేంద్రము పదిహేను వేల కోట్ల వరకు గ్రాంట్గా అమరావతికి నిధులు ఇచ్చింది అమరావతి నిర్మించమని. మరి అక్కడ ఎందుకు అసలు పనులు జరగడం లేదు? యాభై ఐదు వేల కోట్ల వరకు అమరావతిలో పనులు జరుగుతున్నాయి అని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారా? మరి దానికి తగ్గట్టు అమరావతిలో ఏమన్నా కార్మికులు ముప్పై నలభై వేల మంది ఏమన్నా పని చేస్తున్నారా? లేదు. పదిహేను వేల మందో లేదంటే పదివేల మందో అక్కడ కార్మికులు పనిచేస్తుంది. పనులు కూడా అమరావతిలో అంతంత మాత్రంగానే జరుగుతున్నాయి. అనుకున్నంత స్థాయిలో అమరావతిలో మాత్రం పనులు జరగడం లేదు. ఇదైతే మాట వాస్తవం. మంత్రి నారాయణ గారు మీడియా ముందుకు వచ్చిన ప్రతిసారి, కొత్తలో గెలిచినప్పుడైతే రెండు వేల ఇరవై నాలుగులో గెలిచిన సమయంలో మీడియా ముందుకు వచ్చి అమరావతిని మూడు సంవత్సరాల్లో మొదటి దశ పూర్తి చేస్తాము, ఆరు నెలల్లోగా శాఖమూరు రిజర్వాయర్ కట్టేస్తాము, ఇంకా రిజర్వాయర్స్ పార్కులన్నీ అభివృద్ధి చేస్తాము, రోడ్లన్నీ వేస్తామని చెప్పారే కానీ ఇంతవరకు వన్ పర్సెంట్ పనులు కూడా జరగలేదు అమరావతిలో. ఆ విషయాల్లో ఇప్పుడే రోడ్లు కొంచెం కొంచెం అక్కడక్కడ స్టార్ట్ అవుతున్నాయి. కానీ సీడ్ యాక్సెస్ అని చెప్పుకుంటున్న అమరావతికి మెయిన్ గా సీడ్ యాక్సెస్ అని చెప్పుకుంటున్న సీడ్ యాక్సెస్ రోడ్డు కూడా వెంకటపాలెం నుంచి ఉండవల్లి వరకు ఆ స్టీల్ బ్రిడ్జ్ ఉంది కదా, ఆ నిర్మాణాలు అవి ఇంతవరకు పూర్తి కాలేదు. జనవరి కల్లా పూర్తి చేస్తామని చెప్పారు కానీ నారాయణ ఇప్పటికీ అవి కూడా పూర్తి కాలేదు. ఇంకా బైపాస్ రోడ్డుకైతే కింద అండర్ పాస్లు నిర్మిస్తామని చెప్పారు కదా, అవి ఇంతవరకు స్టార్ట్ కాలేదు. ఇంకా కాలేజీలు బిట్స్ పిలాని అని చెప్పారు, ఓ ఊదరగొట్టారు బిట్స్ పిలాని కాలేజీ విషయంలో. అమరావతికి వస్తుంది, వీళ్ళు ఏ ఏ క్యాంపస్ నిర్మిస్తున్నారు, దాదాపుగా వంద ఎకరాల్లో వీళ్ళు నిర్మాణాలు చేపడుతున్నారు, రెండు వేల ఇరవై ఏడు నాటికల్లా క్లాసులు కూడా జరుగుతాయని చెప్పారు. కానీ ఇంతవరకు అసలు ఆ బిట్స్ పిలాని వాళ్ళకి ఎక్కడ భూములు కేటాయించారు అనే విషయం కూడా తెలియదు చాలా మందికి. ఇంకా అమరావతిలో five star hotels, seven star hotels నిర్మిస్తున్నారు అని చెప్పేసి అన్నారే కానీ ఈ హోటల్స్ కి కేటాయించిన భూముల్లో వాళ్ళు వచ్చి కొబ్బరికాయ కొట్టి పోయారే కానీ ఇంతవరకు అక్కడ వాళ్ళు నిర్మాణాలు చేపట్టలేదు, కనీసం ఫౌండేషన్ కూడా వేయలేదు వాళ్ళ హోటల్స్ కి కేటాయించిన భూముల్లో. ఇంకా ఈఎస్ఐ హాస్పిటల్ అన్నారు. ఈఎస్ఐ హాస్పిటల్ గవర్నమెంట్ చేతుల్లోనే కదా ఉంది. అక్కడ ఈఎస్ఐ హాస్పిటల్ కట్టడానికి ఏమన్నా ఫౌండేషన్ జరిగిందంటే అది లేదు. ఓ చాలా యూట్యూబ్ అకాడమీ అని చెప్పారు. యూట్యూబ్ వాళ్ళు ఇక్కడ అకాడమీ పెడుతున్నారు, ట్రైనింగ్ సెషన్స్ ఇప్పిస్తున్నారు, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు ఏర్పాటు చేస్తున్నామని చెప్పారే కానీ దానికి సంబంధించి కూడా వన్ పర్సెంట్ పనులు అసలు జరగలేదు. అసలు వాటికి సంబంధించిన పనులు ఏవి కూడా తెలియని కూడా తెలియదు ఇప్పటికీ అమరావతి ప్రజలకైతే అక్కడ ఏం జరుగుతుంది కూడా, అట్లాంటివి ఏమైనా వస్తున్నాయా లేదా అని. ఇంకా చాలా చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదో అమరావతిని అడ్డుకుంటున్నారు అని అంటున్నారు కానీ ఇదేది అమరావతికి గెజిట్ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తుంది కేంద్ర ప్రభుత్వము. ఈ గెజిట్ నోటిఫికేషన్ అడ్డుకునే ధైర్యం జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. ఇక అమరావతిని ప్రపంచ స్థాయి రాజధానిగా తీర్చిదిద్దుతాం మేము అని చెప్తున్నారే కానీ ఆ విషయంలో మాత్రం పనులు చకచకా జరగడం లేదని చంద్రబాబు నాయుడు గారిని కూడా విమర్శిస్తున్నారు. ఈ పెండింగ్ ప్లాట్స్ అలాగే ఉంచుకొని మొదటి దశలో తీసుకున్న భూములు రైతులకి పెండింగ్ ప్లాట్స్ పెండింగ్ విషయాలు అక్కడ అలానే ఉంచుకొని ఇప్పుడు మళ్ళీ రెండో దశ భూ సమీకరణకు వెళ్ళడం కూడా చంద్రబాబు నాయుడు గారికి నెగిటివ్ అయింది. ఎందుకంటే మొదటి దశలో తీసుకున్న భూముల్లో ఇప్పటి వరకు డెవలప్మెంట్ కార్యక్రమాలు జరగలేదు, కనీసం కంపెనీలు రావడం లేదు. ఇంకా అవన్నీ అలాగే ఉంచుకొని ఇప్పుడు మళ్ళీ స్పోర్ట్స్ సిటీ అని చెప్పేసి ఇంటర్నేషనల్ ఒక విమానాశ్రయం నిర్మించాలి, ఇక ఇక్కడ inner ring road, outer ring road అని చెప్పేసి వాటి కోసం భూములు తీసుకుంటున్నారు. కానీ అట్లీస్ట్ ఆ పనులు కూడా జరగడం లేదు. ప్రభుత్వం వచ్చిన కొత్తలో అసలు ఇన్నర్ రింగ్ రోడ్ అని చెప్పేసి అసలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అమరావతిలో ఇన్నర్ రింగ్ రోడ్ లో ఏదో అవినీతి జరిగిందని చంద్రబాబు నాయుడు గారి మీద ఆరోపణలు చేశారు కదా. అసలు ఇప్పటికి కూడా అమరావతిలో ఆ ఇన్నర్ రింగ్ రోడ్డుకు సంబంధించిన భూ సమీకరణ కూడా చేశారో తెలీదు. ఇంకా అసలు ఇన్నర్ రింగ్ రోడ్ పక్కన పెట్టండి, ఔటర్ రింగ్ రోడ్డు విషయాలు కానివ్వండి, ఏ అభివృద్ధి లేకుండా అమరావతిని అలాగే ఉంచారు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న సమయంలో ఎలా ఉందో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్న టైంలో కూడా అక్కడక్కడ పనులు జరుగుతున్నాయి కానీ ఏది ఆ లేఅవుట్స్ పనులు జరుగుతున్నాయి, లేదంటే ఆ రోడ్ వర్కింగ్ పనులు జరుగుతున్నాయి. కానీ కంప్లీట్ గా అమరావతి ప్రపంచ స్థాయి రాజధాని కావాలి అంటే ప- ఆ స్థాయిలో పనులు జరగడం లేదు అమరావతిలో. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు ఏదో అమరావతిని అడ్డుకుంటున్నారు అంటున్నారు కదా, అసలు అమరావతిని ఎవరు అడ్డుకుంటున్నారు? అసలు జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి విషయంలో ఏదన్నా మాట్లాడుతున్నారా?
పనులు చేయకుండా పనులు నిదానంగా జరుపుతుంది చంద్రబాబు నాయుడు గారు అయితే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎలా అడ్డుకుంటున్నారు అమరావతిని? అసలు రాజధాని కోసం మొదటి దశలో దాదాపుగా యాభై ఐదు వేల ఎకరాలు సేకరించారు చంద్రబాబు నాయుడు గారు. అయితే అందులో కూడా స్పోర్ట్స్ సిటీకి భూములను కేటాయించారు. ఇప్పుడు ఆ భూముల్ని ఏం చేయాలని ఇప్పుడు మళ్ళీ రెండో దశ భూములు తీసుకొని స్పోర్ట్స్ సిటీ నిర్మిస్తున్నాము దాదాపుగా రెండు వేల ఎకరాల్లో అంటున్నారు కదా. అసలు ఇప్పుడు రెండో దశలో భూములు ఇచ్చే రైతులు కూడా ఏ ధైర్యంతో భూములు ఇస్తున్నారు? మొదటి దశలో భూములు తీసుకున్న రైతులకి న్యాయం చేసి అక్కడ కంపెనీలను తీసుకొచ్చి అభివృద్ధి చేసి చూపించి తర్వాత కదా రెండో దశలో భూములు ఇవ్వాల్సింది రైతులు. ఏ ధైర్యంతో రైతులు చంద్రబాబు నాయుడు గారికి భూ సమీకరణ విషయంలో భూములు ఇస్తున్నారో కూడా అర్థం కావడం లేదు. నిజంగా అమరావతి జేఏసీ కూడా ఈ విషయంలో ఎందుకు చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నించడం లేదు? ఇప్పుడు ఏదో చంద్రబాబు నాయుడు గారు అమరావతిని అడ్డుకుంటున్నారు, అడ్డుకోవడానికి ఇక ఎవరూ లేరు, ఇక అమరావతి ప్రపంచ స్థాయి రాజధాని నిర్మిస్తాం మేము అమరావతిని అని చెప్తున్నారు. కానీ నిజంగా అసలు అమరావతి విషయంలో రాష్ట్రంలో ఎవరైనా మాట్లాడుతున్నారా? అసలు అమరావతి అభివృద్ధి గురించి ఒక్కరైనా మాట్లాడుతున్నారా? చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నించగలుగుతున్నారా? కావాలనే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ అమరావతి విషయంలో ఎందుకు సైలెంట్ గా ఉంటున్నారో కూడా అర్థం కావడం లేదు. ఎలాగూ జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానుల కాన్సెప్ట్ మీదే ఉన్నారు. ఇప్పటికీ అమరావతి రాజధానిగా ఒప్పుకోవడానికి ఆయనకి మనసొప్పడం లేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా అమరావతి విషయంలో కొంచెం నిర్లక్ష్యం వహిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానుల కాన్సెప్ట్ ఎలాగైతే అఫీషియల్ గా అనౌన్స్ చేశారో అన్అఫీషియల్ గా చంద్రబాబు నాయుడు గారు కూడా అదే విధంగా చేస్తున్నారు. ఇప్పుడు వచ్చిన పెట్టుబడులు ఇరవై మూడు లక్షల కోట్ల పెట్టుబడులు మేము తీసుకొచ్చాము, దేశంలో రూపాయలు పావల వంతు మన ఆంధ్రప్రదేశ్లోనే పెట్టుబడులు పెట్టారు అంటున్నారు కదా. ఈ పెట్టుబడులన్నీ ఒక పక్క విశాఖ ప్రాంతానికి లేదంటే రాయలసీమ ప్రాంతానికి తరలిస్తున్నారు. కానీ అమరావతి ప్రాంతానికి అసలు పెట్టుబడులు ఏమైనా తీసుకొస్తున్నారా? క్వాంటమ్ వ్యాలీ చెప్తున్నారు కదా, అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ నిర్మిస్తున్నాము, భవిష్యత్ తరాలకి ఈ క్వాంటమ్ వ్యాలీ దిశ దశ అని చెప్తున్నారు కదా. అసలు క్వాంటమ్ వ్యాలీ ఇప్పట్లో ఏమన్నా పూర్తవుతుందా? ఆ క్వాంటమ్ వ్యాలీ వల్ల ఏమన్నా డెవలప్మెంట్ జరుగుతుందా అమరావతిలో? ఇలా క్లారిటీ లేని ప్రాజెక్ట్స్ని అమరావతికి తీసుకొచ్చి మేము అమరావతిని ఏదో ప్రపంచ స్థాయి రాజధానిగా నిర్మిస్తాము అని చెప్తే నమ్మే స్థితిలో ప్రజలైతే లేరు. ఇప్పటికైనా రాజధాని విషయంలో చంద్రబాబు నాయుడు గారు అనుకున్నంత స్థాయిలో అక్కడ పనులు జరిగి స్పీడ్గా పనులు జరిగితేనే రెండు వేల ఇరవై ఎనిమిది కల్లా అమరావతి మొదటి దశ కంప్లీట్గా నిర్మాణాలన్నీ పూర్తయి అసెంబ్లీ, హైకోర్టు, సెక్రటేరియట్ ఈ భవనాలన్నీ పూర్తయి ఇంకా అక్కడ ప్రజలు నివాస యోగ్యాలు ఏర్పాటు చేసుకునే విధంగా చర్యలు చేపట్టకపోతే, అమరావతి మీద ఒక్కసారన్నా అక్కడ పనుల మీద పర్యవేక్షణ జరగకపోతే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి ఏ విధంగా అమరావతి విషయంలో నష్టం జరిగిందో భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు గారికి కూడా అమరావతి విషయం నష్టం చేకూర్చింది. మీరేమంటారు? కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.